అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎప్పుడు కూడా మనకు ఇరవై నాలుగు గంటలు డబ్బు అనేది విపరీతంగా చేరే, ప్రతి నెల ముప్పై రోజులు కూడా మనకు డబ్బు విపరీతంగా వచ్చి చేరే, ప్రతి సంవత్సరం అంతా మనకు నిండు కుండలా మనకు సిరి సంపదలతో ఉండేలా, అంటే ముఖ్యంగా డబ్బు పరంగా మనకు ఎప్పుడు చేతిలో డబ్బు ఉండేలా ఒక మంచి స్విచ్వర్డ్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఆ స్విచ్వర్డ్ ఏంటి, ఆ స్విచ్వర్డ్ ఎలా ఎప్పుడు చెప్పుకోవాలని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ స్విచ్వర్డ్ గురించి మనం చాలా వీడియోస్లో చెప్పుకొని ఉన్నాం. మన ఛానల్లో చాలా వరకు ఈ angel numbers, switch word, manifestations, అలాగే ఏంజల్ డేస్, ఏంజల్ నెంబర్స్ వీటి గురించి చెప్పుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఒక మనీ స్విచ్వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మనకు ఈ స్విచ్ వర్డ్స్ ఎలా ఉపయోగపడతాయంటే, ఎక్కడో వరండాలో స్విచ్ చేస్తే ఇంట్లో లైట్ వెలిగినట్టుగా మనకు స్విచ్ చేస్తే లైట్ ఎలా వెలుగుతుందో మనం ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నప్పుడు మనకు అంత మంచిగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. అంత బాగా వర్క్ అవుతాయి. మనం తెలుగు సంస్కృతంలో ఈ యొక్క పూజలు, మంత్రాలు, వ్రతాలు, హోమాలు ఎలా అయితే నమ్ముతామో అదేవిధంగా ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ వీటిని నమ్ముతూ ఉంటారండి. వాటిని ఉపయోగించి వాళ్ళ కోరికలు తీర్చుకోవటం అనేది చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ స్విచ్ వర్డ్ కూడా ఒక డబ్బుకు సంబంధించిన స్విచ్ వర్డ్ అనమాట. మనం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా చాలామందికి ఈ యొక్క స్విచ్ వర్డ్ అర్థం తెలిసి చెప్పుకున్నా తెలియక చెప్పుకున్నా కూడా అందుకైన ఫలితం మాత్రం మనకు తప్పకుండా దక్కుతుంది. అదేవిధంగా ఈ స్విచ్ వర్డ్స్ ఎలాంటి పూజలు వ్రతాలు లేవు కాబట్టి ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి రూల్స్ అనేది లేదు. కాబట్టి మనం ఒక రోజులో కనీసం ఒక వన్ మినిట్, ఒక సిక్స్టీ సెకండ్స్ అనేది చెప్పుకుంటే కూడా సరిపోతుందన్నమాట. లేదా మేము ఒక నైన్ టైమ్స్ అనేది రాసుకుంటాము అంటే కూడా చాలా మంచి పవర్ఫుల్ అయిన మీకు డబ్బు పరంగా వర్కౌట్ అవుతుంది ఈ స్విచ్ వర్డ్. ఇక ఆ యొక్క స్విచ్ వర్డ్ చెప్పేదానికి ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఏ మతం వారైనా కూడా చెప్పుకోవచ్చు. ఇక పీరియడ్స్ టైము, అలాగే నాన్ వెజ్ తిన్నాము, ఇలాంటి రూల్స్ ఏమీ లేదండి, ఎవరైనా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏ ప్రదేశంలో అయినా చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది ఆఫీసులకు హడావిడిగా ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఆఫీసులో లంచ్ టైం అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది, అప్పుడు మేము ఒక కొద్దిసేపు అనేది చెప్పుకోవచ్చు అంటే తప్పకుండా చెప్పుకోవచ్చు అండి. ఒక సిక్స్టీ సెకండ్స్ వరకు కౌంటింగ్ అనేది ముఖ్యం లేదు. ఒక అరవై నిమిషాలు అంటే ఒక వన్ మినిట్ వరకు కూడా చెప్పుకోవచ్చు అనమాట. లేదా ఇంకా ఎక్కువ చెప్పుకుంటామంటే కూడా నో ప్రాబ్లం. అదేవిధంగా మేము రాసుకుంటాము అంటే కూడా ఒక నైన్ టైమ్స్ అనేది ప్రతిరోజు కూడా రాసుకోండి. చెప్పుకోవటం, రాసుకోవటం అనేది మనం పదే పదే ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటూ తలుచుకుంటూ ఉన్నప్పుడు అది ఆ విషయం మనకు నిజంగా జరిగేందుకు ఎంతగానో అవకాశం ఉందన్నమాట. కాబట్టి మనం ఒక విషయాన్ని పదే పదే చెప్పుకున్నప్పుడు ఈ యొక్క విశ్వం మనకు తిరిగి అదే ఇస్తుంది. కాబట్టి మనకు డబ్బు అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఆ డబ్బు పరమైన ఈ స్విచ్వర్డ్ చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఈ విశ్వం అలాగే మనం నమ్ముకున్న మన వారాహ్యమ్మ తప్పకుండా మీ ఇష్టదైవం కులదైవం మీకు మీరు కోరిక అనేది తీరటమే కాకుండా మీకు డబ్బు అనేది విపరీతంగా చేరే అవకాశాలు అవన్నీ కూడా కలుగుతాయన్నమాట. ఇక మనం చెప్పుకోవాల్సిన ఆ అద్భుతమైన మనీ స్విచ్వర్డ్ ఏంటి అంటే together find count divine, together find count divine, together find count divine, together find count divine. ఈ యొక్క స్విచ్వర్డ్ అనేది మీరు కనీసం ఒక నిమిషం అయినా చెప్పుకోండి, ఇంకా ఎక్కువసేపు చెప్పుకున్నా కూడా మంచిదే. కనీసం ఒక్క నిమిషం అనేది తప్పకుండా చెప్పుకోండి. అదేవిధంగా ఒక నైన్ నైన్ టైమ్స్ అనేది రాసుకోవటం కూడా చాలా మంచిగా మనకు వర్కౌట్ అవుతుంది. అంతేకాకుండా మరొక విషయం ఏంటి అంటే ముఖ్యంగా మనం పాటించవలసింది ఈ యొక్క స్విచ్వర్డ్ అనేది మనం కనీసం ఒక ట్వంటీ వన్ డేస్ అయినా సరే పాటించాల్సిన అవసరం ఉందన్నమాట. ఎందువల్లంటే ఒక విషయాన్ని మనం ఏదో ఆనతైనా అని చెప్పి ఊరికే చేసేసాము అని వెళ్ళిపోయాము అనుకోకుండా కనీసం ఒక కొద్ది రోజులు లైన్గా చేసినప్పుడు అందుకైన ఫలితం అనేది మనకు ఖచ్చితంగా వస్తుంది. రెండు రోజులు చేసేసాం, మాకు ఏమీ వర్కౌట్ అవ్వలేదండి, మేము చెప్పినవన్నీ చేస్తున్నాము కానీ మాకేం జరగట్లేదు, ఇదంతా ఊరికే ట్రాష్ అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మనం ఒక రోజు చేసేసి గ్యాప్ ఇచ్చేసి మర్చిపోతూ ఉంటాం. అదేవిధంగా మరొక పనిలో పడిపోయి ఈ సంగతి మర్చిపోతూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా మీకు మీరు ఒక మీరు కొన్ని మనం కొన్ని మేనిఫెస్టేషన్ ఇవన్నీ చెప్తూ ఉన్నాం కదా, అందులో ఒకదాన్ని తీసుకొని మీరు ఇంప్లిమెంట్ చేసుకున్నారు అంటే అందులో మీకు ఏదైతే ఫలితం ఇస్తుందో దాన్ని మీరు కంటిన్యూగా కూడా చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అప్పుడు మీరు చేసే పని అనేది అభివృద్ధి జరిగి మీకు డబ్బు అనేది రావటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీ కోరికలు తీరే ఒక మంచి విషయం కూడా తప్పకుండా జరుగుతుందనమాట. కాబట్టి ఏదైనా సరే కంటిన్యూగా చేసినప్పుడే ఫలితం ఆశించాలి. కనీసం ఒక ట్వంటీ వన్ డేస్ అయినా చేయండి, తప్పకుండా దానికైనా ఫలితం మీరు పొందుతారు. అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ యొక్క స్విచ్ వర్డ్తో మీకు డబ్బు అనేది మంచిగా చేరాలి, అత్యవసరంగా కోరుకు అత్యవసరంగా కావాలి అనుకున్నప్పుడైనా సరే ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నప్పుడు మీకు తప్పకుండా డబ్బు, మీకు అవసరమైన డబ్బు మీరు ప్రయత్నించినప్పుడు తప్పకుండా అది మీకు ఏదో ఒక రూపంలో వచ్చి చేరుతుందన్నమాట. సో అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై వరాహి.